Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు నేనైతే మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు మా డ్యాన్స్ స్టూడియోలో అయితే గజ్జె పూజ అది జరుగుతుంది. classical వారికి గజ్జె పూజ జరుగుతుంది. నేనైతే వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. classical నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు మా డ్యాన్స్ స్టూడియోలో. ఇంకా వాళ్ళకైతే ఈరోజు 3 మెంబర్స్కి అయితే గజ్జె పూజ అనేది అయితే జరుగుతుంది. గజ్జె పూజని మీరు కూడా చూసేయండి.
శ్రీ గురుచరణారవిందాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతైర్హరిం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి మతిర్మమ. అనన్యాశ్చింతయంతో మా ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభీష్టానాం యోగక్షేమం వహామ్యహం. స్మృతే సకలకళ్యాణభాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
ఏం పని మీకు? ఏం పని? చేతు, చేతుని పిలు. చేతు, చేతు, చేతు. తీసుకెళ్ళరా.
చేసేసి సాలగ్రామం దగ్గర, కలశం దగ్గర, శివుడి దగ్గర వేసేమనండి. ఇదిగోండి, అయ్యా అలా కొంచెం కొంచెం అక్షతలు ఇచ్చేయండి. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర పరమేశ్వరి ఇది ఆత్మప్రదక్షిణ నమస్కారం. అనేక కోటి నమస్కారాన్ సమర్ప.
మన గజ్జె పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంక ఇప్పుడైతే పంచామృతం చేస్తున్నారనమాట. అక్కడైతే శివుణ్ణి పెట్టారు, చిన్న శివలింగాన్ని అయితే పెట్టారు అక్కడ. అదైతే వైట్గా ఉంది కదా, సో అదైతే కనిపించట్లేదు. ఇంకా అక్కడ ఫ్రూట్స్ అయితే కవర్ అయిపోయింది. ఇంకా 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే అభిషేకం అయితే చేస్తున్నారు. అది పంచామృతంలా చేస్తారు కదా, అది శివుడికి అభిషేకం చేసి అదైతే పంచామృతంలా చేస్తారు. ఇంకా అక్కడైతే ఆ అభిషేకం చేస్తూ ఉన్నారు. ఇంకా పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. నేనైతే ఇది First Time చూడడము, నేనైతే ఎక్కడ చూడలేదు అసలుకి. చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఇంకా అక్కడ కనిపిస్తున్నారు కదా, yellow colour and pink colour లంగావని, ఈ గ్రీన్ డ్రెస్ పాప, ఇంకా వెనక ఒక సార్ కూర్చున్నారు. వాళ్ళు అక్కడ కనిపిస్తున్న మెరూన్ కలర్ షర్ట్ వాళ్ళ 3 మెంబర్స్కి అయితే ఈరోజు గజ్జె పూజ అనమాట. అక్కడ కూర్చున్న మెరూన్ డ్రెస్ అమ్మాయికి అయితే ఆల్రెడీ అయిపోయింది గజ్జె పూజ, ఇంకా వాళ్ళకైతే చేస్తున్నారు. ఇంకా అక్కడ కూర్చొని ఉన్నారు కదా వైట్ షర్ట్స్ వేసుకొని, వాళ్ళైతే మన డ్యాన్స్ నేర్పించే వాళ్ళు classical and వెస్ట్రన్కి.
ప్రతిష్టతి. చాలు అయ్యా, అందరికీ ఆశీర్వచనం చేశారు. ఆయుష్యేవే. ఓం నమః నటరాజ పరబ్రహ్మణే నమో నమః. పరమేశ్వరాన్ని ఏతే సహస్రమేతుం రాజ మృత్యోర్మర్చాయ హంతవే మృత్యోర్మర్చాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానపయజామహే.
అంతెందుకు? రే, వాడిని తీసుకెళ్ళరా నిండుగా.
మృత్యవే స్వాహ, మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిర్సముద్రో వా విశాంతకః తేనాన్నేనాప్యాయ స్వాహ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదాశివో మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం దీర్ఘమాయుః. ఓం శాంతి శాంతి శాంతి. వామదేవాయ నమః.
స్వామి
స్నానం సమర్పయామి.
పక్కరారా నాకు స్వామి.
ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా ఎవరైతే ఉంటారు కదా గజ్జి పూజ వాళ్ళైతే ఇంకా ఇలాగా మాస్టర్కి అయితే ఇలా కాళ్ళు అనేది కడిగి ఇంకా మాస్టర్ చేత ఆ గజ్జలు అనేది అయితే తీపించుకోవాలన్నమాట. ఇంకా పాప వాళ్ళ ఫాదర్ అనమాట. ఇటు సైడ్ మెరూన్ డ్రెస్ ఆంటీ వాళ్ళ మదరు. ఇంకా వాళ్ళైతే అలాగ సార్కి పాలతో అలా కడిగారనమాట కాళ్ళు. ఇంకెవరైతే అట్లాగా చేపించుకుంటున్నారో గజ్జి పూజ వాళ్ళైతే ఇంకా సార్కి అట్లా చేయాలా. ఇంకా మన గజ్జి పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో వాళ్ళు బియ్యం మీద నడిపిస్తారనమాట. ఇంకా అదైతే నేను షూట్ చేయలేదు, నేనైతే ఇంక ఇంటికి వచ్చేసాను. అప్పటికే టైం 9 అయిపోయింది. ఇంక అందుకని నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇలాగా వాళ్ళ చేత అనేది అయితే గజ్జలు తీపించుకుంటాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోవచ్చింది. ఇంకా వాళ్ళు తెచ్చిన ప్రసాదాలు ఉంటాయి కదా, ఎవరైతే గజ్జి పూజ చేపించుకున్నారో వాళ్ళైతే ప్రసాదాలు తెస్తారనమాట. అవైతే దేవుడికి పెట్టేసి, దేవుడికి పెట్టేసిన తర్వాత దాని తర్వాత వాళ్ళకి ఆ గజ్జలు ఉంటాయి కదా, ఆ గజ్జలు అనేవి వాళ్ళకి వేసి ఇంక బియ్యం మీద అయితే నడిపిస్తారు వాళ్ళని.
ఇంక ఇప్పుడైతే ప్రసాదాలు అయితే పెడుతున్నాము. ఇంక ఇక్కడ కనిపిస్తున్నారు కదా సార్, సార్ వెస్ట్రన్ నేర్పిస్తారు. సార్ పేరు అయితే మధు సార్. ఇంక ఈ అమ్మాయి అయితే అయిపోయింది. ఈ అమ్మాయి పేరు లాస్య. ఆ అమ్మాయిది అయితే పూజ అయిపోయింది, లాస్ట్ ఇయర్ అయిపోయింది. ఇంకా నేనైతే అందరికీ ప్రసాదాలు అయితే పెట్టిస్తున్నాను. ఇంకైతే అక్కడ పొంగల్, కేసరి, పులిహోర, గుగ్గుళ్ళు అవైతే తెచ్చారు. ఇంకా అవైతే ఫస్ట్ దేవుడికి మన నటరాజ స్వామికి అయితే పెట్టేసి దాని తర్వాత అయితే మా అందరు తింటారనమాట. ఇంకా ఈ డ్యాన్స్ స్టూడియో పేరు అయితే చెప్పలేదు కదా, శ్రీ బాలాజీ డ్యాన్స్ స్టూడియో అనమాట. సార్ బాగా నేర్పిస్తారు, classical సార్ కానీ వెస్ట్రన్ సార్ కానీ ఇద్దరు బాగా నేర్పిస్తారు. ఇంకా ఇలా అంతా పూజ అయితే అయిపోవచ్చింది. బాగా చేశారు పూజ అయితే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ పూజ అయితే. First time నేనైతే చూడడము. ఇంకా నిన్న సాటర్డే కదా, నిన్న జరిగింది ఈ పూజ. నేనైతే నిన్న పెట్టలేదు వీడియో, ఈరోజు అయితే పెడుతున్నాను. ఇంకా అందరికీ బాక్సెస్లో అయితే ప్యాకింగ్ చేసేస్తున్నాము. అంటే పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే బాక్సెస్లో పెట్టించేస్తున్నాము అందరికి. అందుకే ప్యాకింగ్ అయితే చేస్తున్నాము ఇంకా 5 ఐటమ్స్ని. ఇంకా మేమైతే అక్కడే తినేసాము. ఇంకా పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ప్యాకింగ్ చేస్తున్నాము. ఇంకా డ్యాన్స్ స్టూడియో అయితే చాలా పెద్దది ఉంటుంది అనమాట. ఇంక ఈ విధంగా అయితే చేశారు. ఇంకా వీళ్ళు కానీ గజ్జి పూజ కానీ చేపించేసుకుంటే ఇంకా వీళ్ళైతే ఇప్పుడు ప్రోగ్రామ్స్కి వాటికైతే వెళ్ళొచ్చు. ఎప్పుడైనా ఈ గజ్జి పూజ చేపించుకున్న తర్వాతే స్టేజ్ అనేది అయితే ఎక్కాలంట. నాకు కూడా ఇప్పుడు దాకా తెలియదు, కానీ ఇప్పుడే తెలుసుకున్నాను ఇంకా సార్ చెప్తే. ఇంక ఇదేనండి నా వ్లాగ్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అట్లా మన గజ్జి పూజ ఎలాగుందో కూడా ఒకసారి చెప్పండి.